హలో అండి, అందరికీ నమస్తే. ఇవి మా దొడ్లో కాసిన కాకరకాయలు, దొండకాయలండి. చూసారా ఎంత ఉన్నాయో? ఇది ఈ మొక్క నేను వేసింది కాదండి, సంవత్సరం క్రితము పడి మొలిసిందండి. సంవత్సరం నుంచి కోసినప్పుడల్లా మూడు రోజులకి నాలుగు రోజులకి అర కేజీ అర కేజీ కాయలండి. ఒక్కోసారి అయితే కేజీ కూడా వచ్చినాయి. అసలు విపరీతంగా పడ్డాయండి. పడి మొలిసిన కాయ చెట్టు ప్రబలమై కాసిద్ది అంటారండి పెద్దోళ్ళు. అదే కావాలండి ఇది అంటే అట్లా కాసింది. అయిపోయిందండి దాని పని. సంవత్సరం అవుతుంది, ఇంక తీసేయాలి. ఇంక ఉన్నా కానీ పండిపోయినాయి. అదిగో ఇట్లా చూసారా, ఇట్లా అవుతాయి అన్నమాట. పండిపోయినట్టు చిన్న చిన్న కాయలు అయిపోయి మెలికలు తిరగటం, వంకరలు తిరగటం అట్లా ఉంటాయి అన్నమాట. ఇక దాన్ని మనం తీసేయక్కర్లేదండి. మొత్తం మొదుల్లోకి కోసేస్తే మళ్ళీ ఎరువేస్తే మళ్ళీ ఇగుర్లు వచ్చి మళ్ళీ కాయలు వస్తాయండి. ఈసారి వీడియో తీసి మీకు చూపిస్తాను. అది కుతికిలో కోసేస్తే మళ్ళీ వస్తుందండి, మళ్ళీ వేయక్కర్లా మనం, అట్లా చేస్తాను. ఇగోండి దొండకాయలు. ఈ దొండ మొక్క పెట్టి కూడా సంవత్సరం అవుతుంది. పెట్టిన మూడు నెలలకే కాయలండి. అదిగోండి అసలు ఎంత లావున్నాయి అంటే దొండకాయలు. అయినా సరే పండే కాదండి, లేతకాయలు. ట్రిప్పుకి మూడు రోజులకి నాలుగు రోజులకి ఒక అర కేజీ అండి. ఈ సంవత్సరం నుంచి నేను అసలు ఒక్క దొండకాయ కొనలేదు, ఒక్క కాకరకాయ కొనలేదండి. అసలు ఎంత బాగుంటున్నాయి అంటే కిచెన్ వేస్ట్లో పండినాయి కదా, కిచెన్ వేస్ట్ పేడ నీళ్ళు అంటే అండి. అట్లా మూడు రోజులకి నాలుగు రోజులకి అర కేజీ అర కేజీ దొండకాయలు వస్తాయండి. దాన్ని మా పిల్లలు దొండకాయ పకోడీ చేయమంటున్నారండి. సాయంత్రం పకోడీ చేసి వీడియో తీసి పెడతానండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూడండి. నా వీడియోలు అందరూ చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, లైక్ చేయటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి మునక్కాయలు, మా మునగ చెట్టు ఇవ్వండి. ఆరు నెలలు అవుతుందండి ఒక మొక్క పెట్టి దాని అన్నమాట. లేత కాయలండి, ఇంకా ఊరతాయి అవి ఉంటే. అదిగోండి తుంచితే అక్కడ చివరి తుంచామనుకోండి, లేతదైతే అట్లా దునిగిపోద్ది బెండకాయలాగా అనమాట. కానీ అది బాగా లేతది, ఇంకా లావైద్ది. మావారు గొడవ చేసి ముదిరిపోయిద్దేమో ముదిరిపోయిద్దేమో కొయ్యని కోపిచ్చారండి. చూసారా, ఇదిగోండి మునక్కాయలు. ఒక్క కొమ్మ పెట్టానండి ఆరు నెలల క్రితం. మొన్న రెండు కాయలు కోసానండి, ఊరు వెళ్తా తీసుకెళ్ళి మా పిల్లలకి. ఆ మునగ చెట్టు ఇదేందో ఇట్లా ఎండిపోయిందండి అడుగున. ఈ కాయలన్నీ ఇస్తుందండి. ఇక నుంచి నేను మునక్కాయలు కొనే పని కూడా లేదండి. కాకరకాయలు, దొండకాయలు, మునక్కాయలు, ఆకుకూరలు పెడతానండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా వీడియోలు చూస్తున్నందుకు thanks you అండి. అందరికీ ధన్యవాదాలండి.